నమస్తే, నేను సంధ్య, న్యూ ATP channel news కి స్వాగతం. ఆత్మకూరు మండల కేంద్రంలో జిల్లా పరిషత్ పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న అనంతపురం జిల్లా కలెక్టర్ ఆనంద్.
నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఆత్మకూరు మండల కేంద్రంలోని పిఎంశ్రీ పాఠశాల అయిన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శుక్రవారం పండుగ వాతావరణంలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 3.0 కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ 3.0 ముఖ్య ఉద్దేశం ఏమిటంటే తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు మధ్య సహృద్భావ మంచి వాతావరణం ఏర్పాటుతో వారి తల్లిదండ్రులకు వారి పిల్లల విద్యాస్థాయి, ఆరోగ్యం, స్పోర్ట్స్ తదితర అంశాలలో ఏ విధమైన స్థాయిలో ఉన్నారని అవగాహన కల్పించడం జరుగుతోందన్నారు. తల్లిదండ్రులు కూడా పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వారు హోంవర్క్, స్టడీ చేసేలా చూడాలన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించడం జరిగిందని, అలాగే పుస్తకాలు, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్, షూ, యూనిఫామ్, పుస్తకాలు, బ్యాగ్ తదితర వాటిని విద్యార్థులకు అందించడం జరుగుతోందన్నారు. ఈ పాఠశాలలో పలు అభివృద్ధి, పిల్లలకు అవసరమైన పనులకు పూర్వ విద్యార్థులు, దాతలు ముందుకు వచ్చి సహకరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వం మంచి నాణ్యమైన, రుచికరమైన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలుతో సన్న బియ్యంతో అందించటం జరుగుతోందని తెలిపారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యకు పెద్దపీట వేసి పాఠశాలలో, కళాశాలలో అనేక సదుపాయాలు, సంరక్షణలు తెచ్చి విద్యాభివృద్ధికి కృషి చేస్తున్నారన్నారు.
నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తాను. ఒక సాంఘిక దురాచారం మరియు నేరము. బాల్య వివాహాలు బాలికల విద్య.
Thank you, sir.
ఇప్పుడు అనిపించినది ఏంటంటే కొద్దిగా పబ్లిక్తో కలిసి చేయడం కొద్దిగా బాగా అనిపిస్తుంది. సో అది కాబట్టి నాకు రకరకాల ఆప్షన్స్ ఏముంది, ఒకటి ఎన్జిఓలో చేసుకోవచ్చు, ప్రభుత్వ తరపు నుంచి అంటే ప్రభుత్వ స్కూల్లో అయితే ఖచ్చితంగా ప్రభుత్వ తరపు నుంచి ఉన్న హెల్ప్ కావాలి. రెండోది అక్కడ పనిచేసిన సిబ్బందులు అంటే అధ్యాపకులు కానీ, అంటే టీచర్స్ కానీ, హెడ్ మాస్టర్లు కానీ వీళ్ళందరూ ఉండాలి. దాంతోపాటు పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, వీళ్ళందరూ కలిసినట్లయితేనే ఒక స్కూల్ని బాగా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. తో మాట్లాడటము, ఆ పిల్లలకు సంబంధించిన అకాడమిక్ కావచ్చు, అంటే వాళ్ళు చదివిన విషయాలకు సంబంధించినది కావచ్చు, వాళ్ళ ఆటలకు సంబంధించి కావచ్చు, వాళ్ళు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారని ఆ విషయాల్లో తల్లిదండ్రుల్ని ఒక సమావేశం పెట్టుకొని వాళ్ళకి ఆ ఒక అకాడమిక్.
అదేవిధంగా రాజ్యాంగ దినోత్సవ ప్రశంసా పత్రము సాధ్యత మీద ఆల్రెడీ అందుకున్నటువంటి కృష్ణేశ్వర.